ఆరాగించారు.
బ్రహ్మదేవుని కొడుకు నారద వారు నారద బ్రహ్మకు అగోలేమయ్యా నారద ఆలోచించాడు.
బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు చూశారు. ఏమిటి యొక్క బిగుమారు పెట్టారే ఈ తపస్సుగా నిజంగా నెరవేరితే అంటారు, నన్ను మించిన వారు లేరంటారు.
ఆ గవర్నమెంట్ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో
ఈ తపస్సు అనేది ఆపు చెయ్యాలి.
అవును.
అలాగని బ్రహ్మదేవుడు కొడుకు నారద వారేమో నాయన,
బ్రహ్మదేవుని కొడుకు నాయన నారద వారి
బ్రహ్మదేవుడు కొడుకు నాయన నారద వారేమో నాయన,
బ్రహ్మదేవుని కొడుకు నాయన నారద వారి నాయన
నారాయణ అంటారు నాయన నారద వారేమో నాయన.
నారాయణ నారాయణ నారద మునివారు నాయన.
ఈ నారదుడు వారు బ్రహ్మపట్నం చేరి ఏమంటున్నారా?
నమో నారాయణ.
ఓం నమః శివాయ,
ఎక్కడ? నమో నారాయణ.
ఓం నమః శివాయ.
నారాయణ మాతా శ్రీమ నారాయణ భజన.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన.
ఓ నారాయణ మాతా లక్ష్మీ నారాయణ భజన.
నారాయణ మంత్ర లక్ష్మీ నారాయణ భజన.
ఏ తల్లి తండ్రి నారాయణులే,
తల్లి తండ్రి నారాయణుడే,
గురువో దైవమో నారాయణులే,
దేవో దైవము నారాయణుడే,
భక్తి బుద్ధి నారాయణులే,
భక్తి భక్తి నారాయణుడే,
నవపాతాళ కలియుగమంతా నారాయణులే.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన.
ఆ నారాయణ మాతా శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన.
ఓ నారాయణ శివనారాయణ
నాదాయే దేవనాదాయే
నారాయణ లక్ష్మీనారాయణ.
నాదాయే దేవనాదాయే.
నమో నారాయణ నారాయణ నారాయణ. ఓ తండ్రి బ్రహ్మదేవా, శారదావుడి తీరాన్ని ముక్కోడి మునీశ్వరులు ఘోరమైన తపస్సు పట్టారు తండ్రి. ఆ తపస్సు ఫలితం ఏదో రకం ఆపాలి ముసల తండ్రి.
పోయి నారదా కుమారా, ఈ తపస్సాభి మార్గం నా వల్ల ఏమవుతు కానీ నారదా, అదిగో వైకుంఠమున మీ పినతండ్రి భగవంతుడు ఆదివిష్ణులు ఉన్నారు.
అవునవును అవును.
ఆయన దగ్గరికి వెళ్ళు, వారేమి చెప్తారో విను చూడు.
ఆహా
నా దగ్గరికి రా, నీకు ఉపకారం కాని సలహా కాని రేపు పొద్దున చెప్తాను నారదా.
ఆహా. అబ్బబ్బా. 23వ తారీఖుని. నమో నారాయణ. నందాన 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 హరిహర పుత్రుడ నందాన.
నందాన నందాన నందానో హరి హరి పుత్రుడు నందాన.
ఓ నందాన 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 హరిహర పుత్రుడ నందాన.
ఆ పాముని బాణమునందానా పడగలి వెలిగియనందానా. ఓ మన్య బాణము మీదనందానా మాధవుడు నందానా. ఓ తండ్రి కృష్ణ, అదిగదిగో శారదావుడు తీరానంట. ముక్కోడి మునేశ్వరులు ఘోరమైన తపస్సు పెట్టారు తండ్రి. ఆ తపస్సు ఏదో రకంగా ఆపాలి తండ్రి.
నారదా కుమారా, ఈ తపస్సాపే మార్గము నవల్లే మమత కాని నారదా.
ఆహా ఆహా ఆ అవును.
అదుగో కైలాసములో నీ పినతండ్రి భగవంతుడు శంకరుడు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నువ్వు చూడు, ఏమన్నా చెప్తాయిను, లేకపోతే నా దగ్గరికి రాని ఉపకారంగానే సలహాగాని చెప్తాను నారదా.
ఆ ఆహా ఆ అలాగే తండ్రి, ఎల్లు వస్తాను తండ్రి. కైలాస కాపురమా శ్రీశైల సమాచారమా, కైలాస కాపురమా శ్రీశైల సమాచారమా. ఇంటి కొండపై వాసమున్న బాలో శంకరుడా, మెడలో నాగుల మల్లన్న.
ఎండి కొండపైన వాసమల్ల పోలా
ఓ నెలవంక పోసనమా మెడలోని ఆభరణాలు.
మెడలనే
ఆ ఒక పక్కన గౌరమ్మ సిగలోని గంగమ్మ.
ఒక పక్కన గవరమ్మ జగలాలే గంగమ్మ,
ఆ ఒక పక్కన నందీశ్వరుడు, ఒక పక్కన కుమారస్వామి.
ఒక పక్కన నందివరుడా, మన పక్కన వీరభద్రుడా.
ఆ వెండి కొండపై నివాసమున్న బోలో మల్లన్న, మెడలో ఈ బోధి మల్లన్న.
నాగల మల్లన్న పాముల మల్లన్న,
ఓ పువ్వుల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
పవ్వల మల్లన్న నాగల మల్లన్న.
నమో నారాయణ నారాయణ నారాయణ. ఓ తండ్రి కైలాసవాస, అదిగదిగో శారదావుడు తీరాన్ని ముక్కోటి మునేశ్వరులంట ఘోరమైన తపస్సు పట్టారంట. ఆ తపస్సు ఫలితం ఏదో రకంగా ఆపాలి తండ్రి.
కుమారా, ఈ తపస్సు ఆపే మార్గం నా వల్ల ఏమవుతుంది కానీ నారదా, దీనికి సలహాగాను ఉపహారంగానే ఏమన్నా చెప్తావా నారదా?
ఓ ఆహా ఓ తండ్రి, మీ ముగ్గురు అన్నదమ్ములు నా వెనకాల వచ్చారంటే ఆ తపస్సు ఏదో రకంగా నేనే ఆపేస్తాను తండ్రి.
ఆహా, ఓ నారదా కుమారా, నువ్వు ఎదురెళ్తానంటే మా పండుగోడు మార్కండేయుడు మా సాయిగోడు ఎప్పుడు వెనకాల వచ్చేస్తావు నాయన.
ఆ ఈ ముసలు నాకెందుకు?
ఆ మాటలు పట్టుకున్న ఆయన ఈ నారదుని వారు అయ్యో బిగ్గే వారు సున్నా కొత్తకెళ్తాడమ్ము కొత్తకెళ్తాడమ్మా.
ఒక నారదుడు వారమ్మ భగవంతుడు బిగ్మారుషుని వద్దకెళ్ళి ఏమంటున్నాడయ్యా?
నమో నారాయణ,
ఓయ్
నమో నారాయణ.
అత్తుల మాట మర్చిపోతుంది బాబా. అత్తులు అత్తులు అంటుంది, అది ఎరకపోతుంది, అది ఎరకపోతుంది అది ఎప్పటికప్పుడు.
ప్రతి ఒక్కరికి అత్తే కావాలి. అత్తలంటే అంత లోకుకు దొరికింది అత్తంటే మీకు. నమో నారాయణ. ఏమి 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 ఈ ముగుమామునింద్రుడి ఘోరమైన తపస్సులో ఉన్నారు.
ఆ, ఓహా, అవునవును.
ఈయన్ని ఏదో రకంగా పైకి లేపాలి.
ఓహా, ఆ,
ఈయన సౌనందున మా చిన్నాన్న గౌరీ శంకరుడు నామము తెలిసి ఏదో రకంగా పైకి లేపాలి.
ఆ, అవునవును.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏయ్!
వందనమయ్యా నారద, వందనము.
వందనాలయ్యా మునీంద్ర, వందనములు.
నా యొక్క పట్నం వచ్చి నా తపస్సు భంగమ చేయగల కారణమేమి నారదా?
వచ్చి ఓ మునీంద్ర, వేరు ముకోటి మునీశ్వరుడే శారదా ఒడ్డు తీరాన్ని ఘోరమైన తపస్సు పెట్టారు.
ఆ, ఆహా, ఆ,
గాని ఈ తపస్సు ఫలితము ఎవరికి దారపోస్తారు మునీంద్ర?
కానీ ఓయి నారద, ముక్కోటి మునీశ్వరులు శారదా ఒడ్డిన తపస్సు అంటే పట్టము, కానీ ఈ యొక్క తపస్సు ఫలితం ఎవరికి దారపోయారో మాలో మాకే వాదాలు తలపట్టట్లేదు నారదా.
ఓ మునీంద్ర, మీలో మీరే వాదాబంధాలు వచ్చి కొట్టుకు చచ్చిపోతున్నారు.
ఆ,
కానీ ఈ తిరుమల లోకాల్లో మీకంటా గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు ఒకరు ఉన్నారు.
కానీ ఆ, ఆ, ఓయి నారద, ఏమి ఏమి నారదా, నన్ను మించిన వారు నాకన్నా గొప్పవారు ఈ త్రిమూడు రాజ్యంలో ముగ్గురున్నారందు. వారి యొక్క నామధేయం ఒక్కసారి తిలకించము నారదా.
అలాగే మునీంద్ర, నేను చెబుతాను గాని నువ్వు చూస్తే కోపసారు, నేను చూస్తే ఉత్తి బ్రహ్మచారినయ్యా.
అవును. ఆహా,
నీ ఎద్దు యాసారి నాకు కావాలి మునీంద్ర.
ఓయి నారదా, నువ్వు సత్యము పలికినచ్చో
చో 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 చో
ఏంటి గద్దర్ చేయకు.
కుక్కలు తోలుతున్నాం కదా.
నువ్వు సత్యం పలికినచో ఎప్పుడు కూడా నా దయ సహకారం నీ వెంటే వచ్చినవు నారదా.
ఆ సత్యం పలికితే
అసత్యం పలికేమనుకో ఇక్కడ కొడితే అరన్నిట్లు బాగా మరి
అయ్య బాబు, నాకు వద్దు బాబు, కొట్లంటే నాకు భయం.
వద్దే
అది కదుగో చెప్తాను మునీంద్ర.
చెప్పు నారదా.
అది కదుగో బ్రహ్మలోకమునా
బ్రహ్మలోకమన
అతడే మూడు శిరసల గలవాడు.
మూడు శిరసుల గలవారు ఎవరి వారు?
ఆ బ్రహ్మదేవుడు ఉన్నాడు.
ఏమి ఏమి నారదా, ఈ మానవుడు తలరాతలు రాసే బ్రహ్మదేవుడు నన్ను మించిన వాడా, నాకన్నా గొప్పవాడా నారదా?
దేవుడు అవునయ్యా, నీకంటా గొప్పవాడు మునింద్ర.
తర్వాత యొక్క నామధేయము తొలగించుము.
అలాగే మునింద్ర. శాంతి దేవా శాంతి, విజయశాంతి కొత్త కంగారు పడకు.
ఏ శాంతి లోపడుంది డిస్కషన్ కంగారు.
అదిగదిగో వైకుంఠపురమున.
అలా వైకుంఠపురములో
అలా వైకుంఠపురం ఎందుకు నీకు?
ఎవరే
వైకుంఠపురం వైకుంఠపురం.
వైకుంఠపురమా?
ఆ పామునే పాన్పుగా మార్చినంటి వారు.
ఓ నారదా, హోమానిగా బుస్సినా?
ఆ యథార్థం ఉంది, యథార్థము. ఇందకడా ఆ పెట్రోల్ బంక్ కాడ బండి కట్టబడిపోయింది.
వద్దులే, ఓ క్వార్టర్ వచ్చి
ఆ బుడతబామది. పామునే పాన్పుగా మార్చినంటి వారు అతడే ఆది విష్ణుమూర్తి ఉన్నాడయా.
వారండి వారు. ఏమి ఏమి నారదా, సిగ్గు లేకుండా పాములపై ప్రబలించేటువంటి వాడు ఈ ఆడ స్త్రీలతో కాళ్ళు పట్టించుకుని ఆది విష్ణుమూర్తి నన్ను మించిన వాడా, నాకన్నా గొప్పవాడా నారదా?
ఓ ఏమనింద్రా, తెల్లారికి ఇంటికి వెళ్ళాక మీ ఆవిడ నీకు వాళ్ళడుతుంది కదా, పడుతుంది.
పడుతుంది
లేకపోతే నువ్వు మీ ఆవిడ కొల్లట్టాలి. మునింద్ర, మీకంటా గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు మునింద్ర.
స్వామి. ఆహా, తర్వాత యొక్క నామధేయము తొలగించుము.
అదిగదిగో కైలాసపురమున
కైలాసపురమున
అతడే ఆదానారేశ్వరుడు, ఆ గౌరీ శంకరుడు ఉన్నాడయా.
అర్ధనారీశ్వరుడు అనగా ఓ నారద, ఈ శ్మశాన వాసుడు ఒంటికి విభూతి రాసుకునే శంకరుడు, మెడలో పాములేసుకునే శంకరుడు నన్ను మించిన వాడా, నాకన్నా గొప్పవాడా నారదా?
అవునవును, అవునా, అవునయ్యా మునింద్ర.
ఏ గూటి చిలక పలుకలు ఆ గూటి పలుకలే పలికినని నీ పినతండ్రి సహా నీ బ్రహ్మదేవుడి నామాలు నా దగ్గరకు వచ్చి పలికితే నారదా, నేను ఎవరు గుణవంతులో ఎవరు శాంతవంతులో ఇప్పుడే నేనే వెళ్ళి పరిశోధించవచ్చేదను.
అవునవును, ఆహా,
అప్పటి వరకు కూడా నా యజ్ఞము కాడను తలపెట్టము నారదా.
అవునవును, ఆ అలాగే మునింద్ర, నువ్వు వెళ్ళు మునింద్ర, వెళ్ళు వెళ్ళే హత్తింగర చూసాడు. శరణండి అయ్యా లక్ష్మీవాస, శరణండి అయ్యా శ్రీనివాస, నేడి హృదయమున మమ కరుణేశ, నేడి హృదయమున మమ కరుణేశ, పాలమూలాన్ని అనుసనేవా, పాలమూలాన్ని అనుసనేవా వాస. నమో నారాయణ నారాయణ. ఓ తండ్రి బ్రహ్మదేవా, ఈ నీటి కాలానికి నాకు గమ్మని కళాభోజనం దొరికిందయ్యా. ఆ మాటలు పడుకుని ఆయన ఈ నారదుడు పక్క తెలిగిల్లారు. ఈ యొక్క మహామునింద్రుడు ఎక్కడికి వెళ్తాడా? బ్రహ్మ పట్లాల ఎల్లో తలాడమ్మా, ఎల్లో తలాడమ్మా, పండాల
దాటేడా కోనలు దాటేడమ్ము కోనలు దాటేడమ్మా. అలా బ్రహ్మడు వెళ్ళినప్పటికీ బ్రహ్మదేవుడు అక్కడ ఎలా ఉన్నాడా? అయ్యో సాగు పొడుగు రమ్మ చదువుతున్నాడమ్మా. ఎక్కడ వాడు బ్రహ్మదేవుడు కానీ
ఎంత ఎక్కడ
ఇప్పుడు చదివితే చదివితే సరస్వతి దేవుడు అంటున్నారు, దేవి ఒక అరగంట నువ్వు పక్కకి వెళ్ళు, ఓ బిగ్మరు చూస్తున్నారు.
అవును.
అలాగని బిగ్మని పక్క వెళ్ళారు. ఆయన నారదుడు పక్క వెళ్ళారు. బిగ్మరు వచ్చి ఏమంటున్నారా?
ఓయి బ్రహ్మ, ఓయి బ్రహ్మ, ఈ గురువు గారు వచ్చి కాని కన్నెత్తి చూడకుండా సరస్వతి దేవతో కేలిమేమతుల్లో ఉన్నావా బ్రహ్మ?
ఓయ్. ఆహా. అవునవును.
నీకు శాపనాకారం పెడుతున్నాను పట్టు.
ఆ.
ఈ భూలోకములో, ఈ నరలోకములో గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పూజ నమస్కారాలుంటాయి.
ఆ. ఆహా. ఆ. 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 ఓహో.
కానీ బ్రహ్మ, ఈ మానవ తర్వాత రాసే నిన్ను ఎన్నడూ కూడా మదిలోనే తెలిసెదరు.
ఓయ్. ఆ. ఆ.
బ్రహ్మ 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 అని తెలిసెదరుగా.
ఆహా.
ఇదే నా శాపం. ఈ
ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మదేవా, ఓయే బ్రహ్మదేవా, భూలోకంలో నీకు ఎక్కడ చూసినా
ఆ.
చూసినా
ఎందుకు చూసినా నీకు గుళ్ళుండవు,
ఆ. ఆహా.
కష్టాలుండవు, నమస్కారాలుండవు, ఒక నిష్ఠుండదు.
పూజలుండవు, ఒక నేముండదు. కానీ బ్రహ్మ, ఈ భూలోకంలో మానవులు, మానవ తల్లు తండ్రులు అందరూ కూడా ఏదన్నా కష్టకాలం నాడు,
ఓయ్
ఆహా.
కష్టకాలం అంటే ఏమిటో తెలుసా?
ఆ.
ఏదన్నా ఆపద వచ్చినప్పుడు మాత్రం భూలోకున్న మానవులు, మానవ తల్లు తండ్రులు అంటారు, బ్రహ్మ బ్రహ్మ, ఎందుకయ్యా బ్రహ్మ ఈ నన్ను భూలోకంలో పుట్టించావు?
అవును. ఆ. ఆహా.
భూలోకంలో పుట్టించింది కాకుండా బ్రహ్మదేవా, ఈ మానవ జన్మకు ఎందుకయ్యా ఇన్ని కష్టాలు తెచ్చి పెట్టావు?
అవునవును. ఆహా.
అలాగని ప్రతి తల్లి తండ్రుడు కూడా మనసులో తలుచుకుంటారు తప్ప ఇటువంటి ఫోటో పెట్టి
ఆ. ఆ. ఏ తల్లి నిన్ను పూజించదయ్యా?
ఏ తల్లి పూజించడయ్యానమ్మా?
ఆహా.
ఆనాడుకు బిగుమరు సాపరగర వల్ల బ్రహ్మదేవుడికి భూలోకములో గుళ్ళు గోపురం అనేది లేకుండా పోయినాయమ్మా.
ఆ. ఆహా. లేకుండా పోయాయి. ఆ.
బ్రహ్మదేవుడు సాపరగర పెట్టి బిగుమారు ఎక్కడికి వెళ్తున్నాడా? యాయ్యా అరే కైలాస పట్టాల వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడమ్మా. కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు విట్టావలసింగా దేవి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నారు.
కలిసి కాపురం చేసుకుంటున్నారు.
ఈ యొక్క బిగుమరిచి వచ్చి ఏమంటున్నాడా?
ఓయ్ శంకర పరమేశ్వర
ఓయ్
ఆ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
గౌరీధరాయ నమ శివాయ.
శంకర నమః శివాయ.
నీలకంఠాయ నమ శివాయ.
నీలకంఠాయ నమః శివాయ.
హర హర శివ శివ నమ శివాయ.
హర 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 నమః శివాయ.
ఓం నమ శివాయ.
నమః శివాయ.
ఓం నమ శివాయ.
నమః శివాయ.
ఓం నమ శివాయ.
నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. ఓయ్ శంకర, ఓయ్ శంకర, నీ గురువు గారు వచ్చారని అలుపు పోలేకుండా పార్వతీదేవితో కేలి మీనవతుల్లో ఉన్నావా శంకర? ఓయ్ శంకర, నీకు శాపనాకారం పడుతున్నాను బట్టు ఈ బుల కొమల, ఈ నరుల కొమల గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పూజ నమస్కారాలుంటాయి. కానీ శంకర, ఈ నిజస్వరూపానికి ఎన్నడూ పూజింపదగవయ్యా. ఈ ఆత్మలో ఉంటుంది బోడి లింగాకారము, ఆ లింగాకారానికి పూజలు. ఈ ఆలయము ఊరి చివర కాటిలో ఉంటుంది. ఏ రోజుకు ఆ రోజు కట్టు కాలుతుంది. కట్టి కాలని ఎడల నరుడు గురులు తీసి నీకు ధూపదీపం ఇస్తారయ్యా శంకర. ఇదే నా శాపం. ఈ
పోయి నాయన అలా శంకర జాపరం గారు పెట్టి ఏ భగవంతుడు ఎక్కడికి వెళ్తున్నాడు రా?
ఇల్లు తల్లాడమ్ము, ఇల్లు తల్లాడమ్మా. ఇల్లు తల్లాడమ్ము, ఇల్లు తల్లాడమ్మా.
మరి
కొనల దాటేడా, కొనలాడేడమ్ము, కొనలాడేడమ్మా. ఒళ్ళ దాటే, ఒళ్ళని దాటేడు, ఒళ్ళని దాటేడు. నెలనే దాటేడా, చిలకలాడేడమ్మా, నా చిలకలాడేడమ్మా. అరవై కూడా బట్లారా, ఇల్లు తున్నాడమ్ము, ఇల్లు తున్నాడమ్మా.